Guntur కొత్తపేటలోని ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. Hospital managing partner doctor Kadiyala Shilpa Sindhura, doctor Veernala ప్రత్యూష్తో పాటు ఇతర వైద్యులు ఈ వేడుకల్లో పాల్గొని క్రిస్మస్ కేక్ను కట్ చేశారు. ఇందులో భాగంగా శిల్పా సింధూర మాట్లాడారు. Doctor MV Harika, hospital development coordinator Yohan తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తరపున ప్రపంచవ్యాప్తంగా అందరి ప్రజలకు కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ ఈవినింగ్ టైంలో సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ మా హాస్పిటల్ నందు జరుగుచున్నవండి. ఇందులో వైద్యులు, వైద్య సిబ్బంది, పేషెంట్స్ మరియు అటెండర్స్ మరి పాస్టర్ గారైన సుధీర్ గారు అందరూ పాల్గొన్నారు. ఈరోజు చాలా సంతోషంగా ఇక్కడ ఈ సెలబ్రేషన్స్ జరుగుచున్నవి. దీని సందర్భంగా అందరికీ కూడా విషెస్ తెలియజేస్తున్నాం. అందరు వైద్య బృందం అందరం కలిసి మీకు అందరికీ విషెస్ తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ హాస్పిటల్లో అన్ని వైద్య సదుపాయాలు అందుబాటులో ఉంటాయి అని చెప్పి అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ gynaec, pulmonology, ortho, ENT, general surgery, dialysis, ICU, ventilator care అన్ని రకాల సదుపాయాలు అతి తక్కువ ధరలోనే ప్రజలకు అందజేయబడుతున్నాయి. నాణ్యమైన క్వాలిటీతోటి, మంచి వైద్యంతో, తక్కువ ధరతోటి ఇక్కడ అన్ని రకాల వైద్య బృందం అందరూ ముందు అడుగుతో జనాలకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా చాలా చక్కగా ప్రాబ్లమ్స్ అన్నిని సాల్వ్ చేసి అందరి పేషెంట్స్ని సంతృప్తిగా ఇంటికి పంపిస్తున్నాం.